హాయ్ అండి, శ్రీమాత్రాయ నమః, జై భవాని అందరికీ. అమ్మవారికి ఈరోజు ఆరవ రోజు వచ్చేసి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారం అన్నమాట. ఇంకా పూజలు అయితే స్టార్ట్ అయినాయి, మీరు కూడా దర్శించుకోండి అమ్మవారిని.
ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అన్నాదా శ్రీ జగన్నాథో మద్భురో శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం వెంకటాచార్య పర్యంతాం వందే గురుం పరంపరాం. సర్వేభ్యః బ్రాహ్మణేభ్యః మహాజనేభ్యో నమః. ఆచమనీయం చేసుకోండి. ఒకసారి చేతులు నీళ్ళు పోసుకొని కిందికి వదిలేయండి. మూడు సార్లు చేతులు నీళ్ళు పోసుకొని తాగి మళ్ళీ ఒకసారి వదిలేయండి. నేత్రాజమ్యా ప్రాణానాయమ్యా హస్తం ప్రక్షాళ్య ఓం ఓం కేశవాయ స్వాహ కేశవాయ నమః, నారాయణాయ స్వాహ నారాయణాయ నమః, మాధవాయ స్వాహ మాధవాయ నమః. హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః. ఏతే భూమివారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మసమారభేతో ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామే జపే వినియోగః. కుడి చేతులు ముక్కు వరకు ప్రాణాయామం చేసుకోండి. ఓం భూః ఓం భువః ఓం శివః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం దత్తవితరపరేణ్యం భర్గో దేవ సుధీమ శ్రీ పరమేశ్వర మధ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ పూర్వోక్తదేవంగన విశేషణ విశిష్టాయ శుభదౌ శ్రీమాన్ యజమానస్య గోత్రోద్భవస్య గోత్ర శ్రీశైల గోత్రోద్భవస్య లక్ష్మీనారాయణనామధేయస్య రాధానామదేవతి భావనానామదేవతి వినీనామధేయస్య వినీనామదేవతి సకుటుంబానాం జనీల గోత్రోద్భవస్య లింగయ్య నామధేయస్య అన్నాల నామదేవతి యాదగిరి నామధేయస్య నాగలక్ష్మీ నామదేవతి నమో నమః. ఆనందమంగళ దివ్య కర్పూర నీరాజనం సమర్పయామి, నమస్కరోమి. జై బోలో శ్రీమాత లలితా త్రిపుర సుందర దేవి కీ జై. యాః ఫలనీర్యా అఫల అపుష్పాः యాశ్చ పుష్పణీः బృహస్పతి ప్రసూదాస్తానో ముంచन्तకుం మదః. ఫలం మనోరథ ఫలం సఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనో యస్మాదస్మయాయ నమః. ఓం జ్ఞాన విజ్ఞానకారిణ్యే నమః. ఓం జ్ఞానేశ్వర్యే నమః. ఓం జ్ఞానవిమాతిశాహం ఇమం యజ్ఞమశ్వినా బృహస్పతిర్దేవ.
ఇంకా పూజ చేయడం అయిపోయింది. అమ్మవారికి హారతి ఇచ్చారు, దీపధూప నైవేద్యాలు కూడా పెట్టేశారనమాట. అమ్మవారి కోసం వడిబియ్యాన్ని అయితే తెచ్చారనమాట కొంతమంది, ఇంకా కలిపేశారు. నెక్స్ట్ డే ఏడవ రోజు కోసం అన్నదానంకి అన్నీ తెచ్చి ప్రిపేర్గా ముందే పెట్టారనమాట. అమ్మవారికి అభిషేకం అండ్ అన్నదానం నెక్స్ట్ డే అనమాట. మా దగ్గర అన్నపూర్ణాదేవి రోజు చేయలేదు. ఇంకా ఒకరి తర్వాతకి ఒకరం అయితే ఒడిబియ్యం అయితే పోసామన్నమాట.
ఐదుగురు పోసారండి ఆ రోజే. ఇంకా గురుస్వామి అయితే లైన్ బట్టి పెట్టి ఒకరి నుంచి ఒకరికి పోపించారు. ఇంకా అమ్మవారికి ఎంతమంది అయినా పోయొచ్చు అనమాట, కౌంటింగ్ అయితే ఉండదు వడిబియ్యం ఇంతమందే పోయాలని, అది మన ఇష్టం. ఇంకా నేను కూడా అందరికీ పోసాను. ఇంకా మొక్కుకున్న వాళ్ళకి తీరితే ఖచ్చితంగా వడిబియ్యం పోస్తారంట. నేను కూడా మొక్కుకున్నా, నెక్స్ట్ ఇయర్ నా కోరిక తీరితే నేను ఖచ్చితంగా పోస్తాను అనమాట బియ్యం అమ్మవారికి. ఇంకా జై భవానీ. ఇది అనమాట ఆరవ రోజు వీడియో వచ్చేసి. Thanks for watching. Next wait for next video.